జీవిలోన అందుకే ఓ మనిషి మేలుకో.
దేవుడు ఉన్నాడు. మాంసం మానుకో.
ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
మన కడుపేమి మన కడుపేమి మానేయాలి, మానేయాలి.
శ్మశానం కాదు. శ్మశానం కాదు. మాంసాహారం మానేయాలి.
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
తినాలి, తినాలి.
శాకాహారం తినాలి.
తినాలి, తినాలి.
శాకాహారం తినాలి.
రక్షిద్దాం, రక్షిద్దాం.
మూగ జీవాలను రక్షిద్దాం.
కాపాడదాం, కాపాడదాం.
మూగ జీవాలను
కాపాడదాం.
కాపాడదాం, కాపాడదాం.
మూగ జీవాలను కాపాడదాం.
మూగ జీవుల రక్షణే మూగ జీవుల రక్షణే
మానవాళి రక్షణ.
మానవాళి రక్షణ.
శాకాహార जगत की हिंसा जगत की
జై.
జై.
श्रमिक जगत की ब्रह्मर्षि पितामह पत्री जी की శాకాహారం ఆరోగ్యానికి ఆనందానికి శక్తికి మార్గం ముక్తికి మార్గం ప్రపంచ శాంతికి మానవుల ఆహారం మానవుల ఆహారం
జై. జై. అమృతాహారం. శాకాహారం. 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 శాకాహారం మాత్రమే. శాకాహారం
మాత్రమే.
ఏ జీవిని చంపే హక్కు మూగ జీవులను చంపే హక్కు మొక్కుబళ్ళ పేరుతో మూగ జీవులను చంపే హక్కు మొక్కుబళ్ళ పేరుతో ఏ జీవిని చంపే హక్కు జంతు బలులు ఏమో రక్తాన్ని మాంసాన్ని
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఆపేయాలి.
ఇష్టపడరు.
ఏమో రక్తాన్ని మాంసాన్ని అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు హింసా చోడు.
ఇష్టపడరు. సమానమే. సమానమే. హింసా పకడో.
హింసా చోడు.
హింసా పకడో.
మహాత్మా గాంధీజీ మార్గం.
అహింసా
మార్గం. అహింసా మార్గం.
కృష్ణుని మార్గం.
అహింసా మార్గం.
మహానుభావులందరి మార్గం.
అహింసా మార్గం.
మహానుభావులందరి మార్గం.
అహింసా మార్గం.
చేద్దాం, చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం చేద్దాం.
శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస. ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
తినాలి, తినాలి.
శాకాహారం తినాలి.
శాకాహారం అంటే, శాకాహారం అంటే శాకాహారం.
కూరగాయల భోజనం. ఆహారం.
ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం.
ఆహారం. శాకాహారం. శాకాహారం.
ముక్తికి మార్గం.
శాకాహారం.
ప్రపంచానికి మానవుల ఆహారం.
శాకాహారం.
కోడిలోనా, మేకలోనా, చేపలోనా, గుడ్డులోనా,
ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. ఇది పట్టుకో. ఉన్నాడు.
గింజలోనా, ప్రతి ఒక్క జీవిలోనా, ప్రతి ఒక్క జీవిలోనా.
దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. మాంసం మానుకో. మాంసం మానుకో. కారం మానేయాలి. కారం తినాలి. శాకాహారం తినాలి.
కూరగాయల భోజనం. ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. ధ్యానం చేద్దాం. జై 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 జై. అమృత ఆహారం, ఆహారం, శాకాహారం, శాకాహారం, శాకాహారం. కారం మాత్రమే, శాకాహారం మాత్రమే. లేదు, ఎవరికి, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. ప్రాణం తీసే హక్కు లేదు. దేవుడు ఉన్నాడు, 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 దేవుడు ఉన్నాడు. మాంసం మానుకో, మాంసం మానుకో, మాంసం మానుకో. పరమో ధర్మః, పరమో ధర్మః. అహింసా ధర్మం, అహింసా ధర్మం. హంసో పకడో, హంసా పకడో, హంసా పకడో. రక్షితః, రక్షితః. ధర్మం మనల్ని కాపాడుతుంది. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. మాంసం మానుకో, మాంసం మానుకో. లే శాకాహారం మాంసం మానుకో, మాంసం మానుకో. అమృత ఆహారం, ఆహారం, శాకాహారం, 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 శాకాహారం మాత్రమే, శాకాహారం మాత్రమే. ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, హక్కు లేదు, ప్రాణం తీసే హక్కు లేదు. హంసా పకడో, హంసా పకడో.
ఎవరికీ లేదు. ఇయ్యాలి. ఆపేయాలి. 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 జంతు బలులు ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి. ఇష్టపడరు. గుడ్. మనమే. ఆ? లైవే. దేవుడు ఉన్నాడు. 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 మాంసం మానుకో. మాంసం ఇది వాట బ్రో.
వీళ్ళు వాళ్ళ తింటారు.
జై జై. ఇది పట్టండి. ఇది తీసుకో. వచ్చిందా? జై జై. అమృతాహారం. అమృతాహారం. శాకాహారం. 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 శాకాహారం మాత్రమే. శాకాహారం మాత్రమే. మాంసం మానుకో. మాంసం మానుకో. అరే చాలు. రకరకాల రోగాలు, పాపాలే లేవు. ఇది మనల్ని కాపాడుతుంది. పరమో ధర్మః. పరమో ధర్మః.
ధర్మం ధర్మం.
అందుకే ఓ మనిషి
ఆడొకటి వాడు ఉన్నాడు. దేవుడు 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 ఉన్నాడు. ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. మాంసం మానుకో. మాంసం మానుకో. పాపం ఎవరికి లేదు. ఎవరికి ఇది తీసుకోండి అన్న, అన్న లేదు. ఆపేయాలి. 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 జంతు బలులు ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి. రక్షిత హో. ఈ పాంప్లెట్ ఇంగో. ఏ జీవిని చంపకపోవడం. పరమో ధర్మః. అహింసా ధర్మం. అహింసా ధర్మం. అహింసా ధర్మం. అహింసా ధర్మం. ధ్యానం చేద్దాం. ధ్యానం చేద్దాం. ఆరోగ్యంగా ఉందాం. ఆరోగ్యంగా ఉందాం. మహాభాగ్యం. మహాభాగ్యం. శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస. అద్భుత శక్తి. అద్భుత శక్తి. పిరమిడ్లో స్వామి పిరమిడ్ కట్టాలి. పిరమిడ్ కట్టాలి.
భూమి మీద శక్తి క్షేత్రాలు అందుకే కట్టాలి, కట్టాలి.
కట్టాలి.
చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ధ్యానం అంటే
మహాభాగ్యం. మహాభాగ్యం. శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
హింస చోడో.
హంస పకడో.
హింస చోడో.
హంస పకడో.
హింస చోడో.
హంస పకడో.
మానేయాలి మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
మానేయాలి మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
మాంసాహారం.
ఆహారం.
మాంసాహారం.
పాపాహారం.
మన పాపాలే మన పాపాలే మన పాపాలే చిన్న చిన్న పాపాలే.
మన రోగాలు. మన రోగాలు. మన రోగాలు. చిన్న చిన్న రోగాలు.
పెద్ద పెద్ద పాపాలే.
పెద్ద పెద్ద రోగాలు.
రకరకాల పాపాలే.
రకరకాల రోగాలు.
పాపాలే లేకుంటే అందుకే ఓ మనిషి మేలుకో.
రోగాలే లేవు. మాంసం మానుకో.
జీవహింస జీవహింస
మహాపాపం. మహాపాపం.
ఏ జీవిని చంపే హక్కు మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో జంతు బలులు మొక్కుబడుల పేరుతో
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి.
అమ్మవారి పేరుతో జంతు బలులు దేవుళ్ళ పేరుతో జంతు బలులు వ్రతాల పేరుతో జంతు బలులు ఆపేయాలి ఆపేయాలి.
ఆపేయాలి. ఆపేయాలి. ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి.
ధర్మో రక్షతి ఏ ధర్మాన్నైతే మనం ఆచరిస్తామో
రక్షితః. అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
అందుకే అహింస
పరమో ధర్మః.
అన్ని ధర్మాల కంటే ఉత్తమోత్తమమైన ధర్మం అహింస అంటే
అహింసా ధర్మం.
ఏ జీవిని హింసించకపోవడం.
అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవడం.
అందుకే మనందరి ధర్మం మనందరి ధర్మం మానవులందరి ధర్మం మనందరి ధర్మం
అహింసా ధర్మం. అహింసా ధర్మం. అహింసా ధర్మం.
అహింసా ధర్మం.
అహింస
పరమో ధర్మః.
అన్ని ధర్మాల కంటే ఉత్తమోత్తమమైన ధర్మం అహింస
అహింసా ధర్మం.
పరమో
ధర్మః.
చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ధ్యానం అంటే
మహాభాగ్యం. మహాభాగ్యం. శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
చేద్దాం
ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ధ్యానం అంటే
మహాభాగ్యం. మహాభాగ్యం. శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే పిరమిడ్ శక్తి.
శ్వాస మీద ధ్యాస. అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
ధ్యానం గురించి ఇంకా మీకు వివరంగా తెలియాలంటే యూట్యూబ్ లో వెళ్ళి PNC channel చూడండి. చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ధ్యానం అంటే
మహాభాగ్యం. మహాభాగ్యం.
శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే పిరమిడ్ శక్తి.
శ్వాస మీద ధ్యాస. అద్భుత శక్తి.
భూమి మీద శక్తి క్షేత్రాలు భూమి మీద శక్తి క్షేత్రాలు కట్టాలి కట్టాలి.
పిరమిడ్లు. పిరమిడ్లే కట్టాలి.
కట్టాలి కట్టాలి.
పిరమిడ్లే కట్టాలి.
భూమి మీద శక్తి క్షేత్రాలు పిరమిడ్ శక్తి.
పిరమిడ్లు. అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ కట్టడం.
అద్భుత కట్టడం.
పిరమిడ్ కట్టడం.
అద్భుత కట్టడం.
అందుకే భూమి మీద శక్తి క్షేత్రాలు అందుకే కట్టాలి కట్టాలి.
పిరమిడ్లు. పిరమిడ్లే
కట్టాలి.
చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
చేద్దాం చేద్దాం.
చేద్దాం.
చేద్దాం చేద్దాం.
పిరమిడ్ ధ్యానం చేద్దాం.
చేద్దాం చేద్దాం.
పిరమిడ్ ధ్యానం చేద్దాం.
చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
జీవహింస జీవహింస ఏ జీవిని చంపే హక్కు
మహాపాపం. మహాపాపం.
ఎవరికీ లేదు.
ఏ జీవిని చంపే హక్కు మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో జంతు బలులు మొక్కుబడుల పేరుతో జంతు బలులు ఆపేయాలి ఆపేయాలి.
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఆపేయాలి. ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి.
ధర్మో రక్షతి.
రక్షితః.
ధర్మో రక్షతి.
రక్షితః.
ఏ ధర్మాన్నైతే మనం ఆచరిస్తామో
పడుతుంది.
అందుకే అహింస
పరమో ధర్మః.
అహింస
పరమో ధర్మః.
అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవడం.
అహింస అంటే
ఏ జీవిని చంపకపోవడం.
మనందరి ధర్మం.
అహింసా ధర్మం.
మనందరి ధర్మం.
అహింసా ధర్మం.
మనందరి ధర్మం.
అహింసా ధర్మం.
చేద్దాం చేద్దాం.
ధ్యానం.
చేద్దాం. ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ధ్యానం అంటే
మహాభాగ్యం. మహాభాగ్యం. శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
భూమి మీద శక్తి క్షేత్రాలు. భూమి మీద శక్తి క్షేత్రాలు. అందుకే కట్టాలి, కట్టాలి.
పిరమిడ్లే కట్టాలి.
కట్టాలి, కట్టాలి.
పిరమిడ్లే కట్టాలి.
చేద్దాం, చేద్దాం.
ధ్యానం
చేద్దాం. చేద్దాం, చేద్దాం.
పిరమిడ్
ధ్యానం చేద్దాం. పిరమిడ్ ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
పిరమిడ్ ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
శాకాహార ర్యాలీకి శాకాహార ర్యాలీకి శాకాహార జగత్కి ధ్యాన జగత్కి పిరమిడ్ జగత్కి పిరమిడ్ జగత్కి అహింసా జగత్కి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి గురువులందరికీ గురువులందరికీ శాకాహారం ఆరోగ్యానికి శాకాహారం.
జై. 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 అమృతాహారం.
ఆరోగ్యానికి శాకాహారం. ఆనందానికి శాకాహారం. శక్తికి మార్గం శాకాహారం. శక్తికి మార్గం శాకాహారం. శాంతికి మార్గం శాకాహారం. ముక్తికి మార్గం శాకాహారం. ప్రపంచ శాంతికి శాకాహారం. ప్రపంచ శాంతికి మానవుల ఆహారం శాకాహారం మాత్రమే.
శాకాహారం. ఆ?
మానవుల ఆహారం శాకాహారం.
ఎంత? ఐదు మంది ఉన్నారు మీ దాంట్లో?
ఓ మనిషి
అట్లా ఫైవ్ మెంబర్స్.
ఇద్దరు వస్తున్నారు.
అంతే.
ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
జీవహింస
పాపం.
ధర్మో రక్షతి ధర్మో రక్షతి ఏ ధర్మాన్నైతే మనం ఆచరిస్తామో
రక్షితః. రక్షితః. అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
అందుకే అహింస
పరమో ధర్మః.
అహింస
పరమో ధర్మః.
అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవడం.
అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవడం.
అందుకే అహింస
పరమో ధర్మః.
మనందరి ధర్మం.
అహింసా ధర్మం.
మనందరి ధర్మం.
అహింసా ధర్మం.
మనందరి ధర్మం.
అహింసా ధర్మం.
అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవడం.
అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవడం.
అందుకే మనందరి ధర్మం మానవులందరి ధర్మం.
అహింసా ధర్మం. అహింసా ధర్మం.
మానవులందరి ధర్మం.
అహింసా ధర్మం.
జీవహింస
పాపం.
జీవహింస ఏ జీవిని చంపే హక్కు మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో.
మహాపాపం. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు.
చంపే హక్కు మొక్కుబడుల పేరుతో జంతు బలులు అమ్మవారి పేరుతో జంతు బలులు దేవుళ్ళ పేరుతో జంతు బలులు ఆదివారం పేరుతో జంతు బలులు చుట్టాల పేరుతో జంతు బలులు ఆపేయాలి, ఆపేయాలి.
ఎవరికీ లేదు. ఆపేయాలి. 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 జంతు బలులు ఆపేయాలి.
ఆపేయాలి, ఆపేయాలి.
జంతు బలులు ఆపేయాలి.
ధర్మో రక్షతి.
రక్షితః.
ఏ ధర్మాన్నైతే మనం ఆచరిస్తామో
అదే ధర్మం మన.
అందుకే అహింస
పరమో ధర్మః.
అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవడం.
అహింస అంటే
జీవిని హింసింపకపోవడం.
గుడ్డులోన కోడిలోన మేకలోన చేపలోన
దేవుడున్నాడు. దేవుడున్నాడు. దేవుడున్నాడు.
దేవుడున్నాడు.
రొయ్యలోన పీతలోన పందిలోన పాములోన
దేవుడున్నాడు. దేవుడున్నాడు. దేవుడున్నాడు.
దేవుడున్నాడు.
ఆవులోన పక్షిలోన
దేవుడున్నాడు.
దేవుడున్నాడు.
ప్రతి ఒక్క జీవిలోన ప్రతి ఒక్క జీవిలోన
దేవుడున్నాడు.
దేవుడున్నాడు.
అందుకే ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
మాంసాహారం.
ఆహారం.
మాంసాహారం.
పాపాహారం.
మన పాపాలే మన పాపాలే చిన్న చిన్న పాపాలే
మన రోగాలు. మన రోగాలు. పెద్ద
చిన్న రోగాలు.
పెద్ద పెద్ద
పెద్ద రోగాలు.
రకరకాల పాపాలే.
రకరకాల
పాపాలే లేకుంటే అందుకే ఓ మనిషి మేలుకో.
రోగాలే లేవు.
మాంసం మానుకో.
ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
జీవహింస.
మహాపాపం.
జీవహింస.
పాపం.
జీవహింస.
మహాపాపం.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో జంతు బలులు.
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు.
మొక్కుబడుల పేరుతో జంతు బలులు.
ఆపేయాలి.
అమ్మవారి పేరుతో జంతు బలులు.
ఆపేయాలి.
దేవుళ్ళ పేరుతో జంతు బలులు.
ఆపేయాలి.
అయ్యవారి పేరుతో జంతు బలులు.
జంతు బలులు ఆపేయాలి. రక్షిత హో. అమృతాహారం. అమృతాహారం. శాకాహారం. శాకాహారం.
శక్తికి మార్గం.
శాకాహారం.
ముక్తికి మార్గం ప్రపంచానికి మానవుల ఆహారం.
శాకాహారం. ఆహారం. శాకాహారం.
మానవుల ఆహారం.
శాకాహారం.
ఏ జీవిని చంపే హక్కు మూగ జీవులను చంపే హక్కు ప్రాణం పోసే శక్తి లేనప్పుడు
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ప్రాణం తీసే హక్కు లేదు.
దేవుడున్నాడు.
కోడిలోనా?
దేవుడు ఉన్నాడు.
మేకలోనా?
దేవుడు ఉన్నాడు.
చేపలోనా?
దేవుడు ఉన్నాడు.
గుడ్డులోనా?
దేవుడు ఉన్నాడు.
ప్రతి ఒక్క జీవిలోనా?
దేవుడు ఉన్నాడు.
ప్రతి ఒక్క జీవిలోనా?
దేవుడు ఉన్నాడు.
అందుకే ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
తినాలి, తినాలి.
ఆహారం తినాలి.
శాకాహారం అంటే, శాకాహారం అంటే
కూరగాయల భోజనం.
కూరగాయల భోజనం.
కాపాడదాం, కాపాడదాం.
కాపాడదాం.
రక్షిద్దాం, రక్షిద్దాం.
జీవాన్ని రక్షిద్దాం.
మూగ జీవుల రక్షణే.
మానవాళి రక్షణ.
మూగ జీవుల రక్షణే.
మానవాళి రక్షణ.
శాకాహార
జై.
జగత్ కి అహింస జగత్ కి జగత్ కి జై బోలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి.
జై. జై. జై.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి.
జై.
సరస్వతి మాత కి.
జై.
ఓ మాత కి.
జై.
ఓ మాత కి.
జై.
గురువులందరికీ.
జై.
గురువులందరికీ.
జై.
जय बोलो पत्री महाराज की साकार जगत की సాకార జగత్ की తపోవనం పిరమిడ్ ధ్యాన మందిరం కి తపోవనం పిరమిడ్ నిర్మించిన దాతలందరికీ తపోవనం పిరమిడ్ నిర్మాణానికి సహకరించిన దాతలందరికీ, పిరమిడ్ నిర్మాణించిన దాతలందరికీ, మనకు సహకరి పిరమిడ్ సొసైటీ జగత్ కి సీనియర్ సిటిజన్ భవన్ మెంబర్స్ అందరికీ మనకు సహకరించిన సీనియర్ సిటిజన్ భవన్ మెంబర్స్ అందరికీ, చంద్రపురి కాలనీ వాసులందరికీ చంద్రపురి కాలనీ వాసులందరికీ చంద్రపురి కాలనీ వాసులందరికీ చంద్రపురి కాలనీ పెంచే వెంకటరెడ్డి గారికి చంద్రపురి కాలనీ వాసులందరికీ తపోవనం పిరమిడ్ నిర్మాణ దాతలందరికీ సీనియర్ సిటిజన్ భవన్ మెంబర్స్ అందరికీ సీనియర్ అధ్యక్షులు భీమారెడ్డి గారికి జనరల్ సెక్రటరీ భీమారెడ్డి గారికి మనకు సహకరించిన సీనియర్ సిటిజన్ భవన్ మెంబర్స్ అందరికీ thank you, thank you master.
జై. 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 జై.
అందరూ పైకి ఒక 5 మినిట్స్ ధ్యానంలో కూర్చున్నాం సార్.